అందరూ నమస్కారం, నేను మీ రమేష్. ys jagan గారి మీద నాకు మొదటి నుంచి ఒక అభిప్రాయం ఉంది. ఎందుకంటే మొదటి నుంచి రాజకీయాల మీద ఇంట్రెస్ట్ ఉన్న ఒక వ్యక్తిగా తన తండ్రి వైఎస్ రాజశేఖర్ గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు వాళ్ళ అబ్బాయిగా ఆయన వైఎస్ వివేకానంద రెడ్డి గారిని సడన్గా దించేసి ఎంపీగా పోటీ చేయడం, ఆ తర్వాత ఎంపీ అయిన సమస్యల మీద ఆయన ఎప్పుడు మాట్లాడకుండా ఈ అవినీతి అక్రమార్జనకి సంబంధించి ఆయన మీద ఉన్న విపరీతమైన కేసులు ఇవన్నీ మొదటి నుంచి ఒక రకంగా నేను ఆయన్ని ఫాలో అవుతూ ఆయన స్టడీ చేశాక నాకు ఒక అభిప్రాయం ఉంది. ఆ అభిప్రాయం మీకు నచ్చచ్చు నచ్చకపోవచ్చు, కానీ అది నా అభిప్రాయం, నేను మార్చుకోను. ఆ అభిప్రాయం ఏంటంటే ఆయనకి ఐక్యూ చాలా తక్కువ. అంటే ఆయన తెలివితేటలు నాకు తెలిసి జీరో నెగిటివ్లో కూడా ఉంటాయి. అంటే ఏదైనా ఒక టాపిక్ గురించి దేని గురించి ఆయనకి ఎలాంటి ఐడియా కూడా లేదు. అలాగని పాపం ఏమైనా చదివి నేర్చుకున్న వాళ్ళు ఉంటారు కొంతమంది, ఆయన అలా కూడా దానికి కూడా పనికిరారు అన్నది ఇది రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు మధ్య ఆయన ప్రభుత్వంలో వచ్చాక అందరికీ తెలిసిపోయింది. అంతకుముందు తెలిసింది ఎవరో కొంతమంది మాలాంటి వాళ్ళు. అయితే రెండో అతి ముఖ్యమైన విషయం ys jagan గారి గురించి నా అభిప్రాయం ఏంటంటే, ఆయనంత మొండి ప్రపంచంలో నువ్వు భూతద్దంలో పెట్టి వెతికినా ఎక్కడ నీకు దొరకరు. దీన్ని విదేశాల్లో యూకే యుఎస్లో సహజంగా ఆటిజం ఉన్న పిల్లలు అని అంటారు. అంటే వాళ్ళు వాళ్ళు అనుకున్నది అయిపోవాలి, యాజ్ సింపుల్ యాజ్ that. మీరు ఇంకేం చేయలేరు, దాన్ని ఆటిజం అంటారు. అలాంటి ఒక కేటగిరీ ys jagan గారు. అంటే నేను ముఖ్యమంత్రి అవ్వాలి అనుకుంటే అని వందల కేసులు సిబిఐలు ఈడీలు ఏ ఉన్నా ఆయనకు అనవసరం, ఆయన అయి తీరుతారు. ఇది ఆయన గురించి చెప్పాల్సిన విషయం. అయితే ఈ రెండు విషయాల్ని ధృవీకరిస్తూ ఎల్వి సుబ్రహ్మణ్యం గారిని పాత సిఎస్ గారు ఒక సాంబశివ సాంబశివరావు గారిని టీవీ ఫైవ్ వ్యక్తికి వచ్చిన ఇంటర్వ్యూలో బలంగా నా అభిప్రాయం కరెక్ట్ అని ఇంకొకసారి చెప్పారు. అదేంటో మీకు చెప్తాను ఈ వీడియోలో. ys jagan గారు ఎలాగైనా విశాఖపట్నాన్ని రాజధాని చేయాలి. దానికోసం ఆయన బీచ్ పక్కన ఋషికొండను మొత్తం తవ్వి ఆయన కట్టుకున్న ప్యాలెస్ గురించి అందరికీ తెలుసు. ఆయన ప్యాలెస్లో ఉండాలి, ముప్పై సంవత్సరాలు ఆంధ్ర రాష్ట్రాన్ని పాలించాలి. విశాఖపట్నంలోనే ఆయన నచ్చినప్పుడు వర్కింగ్ ఫ్రమ్ హోమ్ తర్వాత అసెంబ్లీకి చక్రవర్తి గారు ఎప్పుడైనా వెళ్ళాలనుకుంటే వెళ్ళాలి. దానికి విశాఖపట్నంలో రాజధాని కావాలి. స్థలం వాటి గురించి చూస్తున్న టైంలో స్టీల్ ప్లాంట్ గురించి మన ఎల్వి సుబ్రహ్మణ్యం గారిని అడిగారు. స్టీల్ ప్లాంట్లో పొల్యూషన్ ఎక్కువ ఉందంట, ఏంటి సంగతి అని అంటే, పాపం ఈయన ఒక ఐఏఎస్ అధికారి కాబట్టి సార్ అలాంటిది ఏం లేదు సార్, ఎందుకంటే స్టీల్ ప్లాంట్లో మొదట్లో పొల్యూషన్ అనగానే వాళ్ళు ఒక ఇరవై సంవత్సరాలు కష్టపడి రకరకాల పొల్యూషన్ కంట్రోల్ బోర్డు వాళ్ళు ఇచ్చిన సలహాలన్నీ ఫాలో అయ్యి కన్వేయర్ బెల్ట్లు ఇవన్నీ రెడీ చేసి మొత్తం మీద పొల్యూషన్ కంట్రోల్ చేశారు. సో ఇప్పుడు అక్కడ ఎలాంటి పొల్యూషను లేదు అని ys jagan గారికి రిప్లై ఇవ్వడం జరిగింది.
లేదు లేదు మీకు తెలియదు, అక్కడ పొల్యూషన్ ఎక్కువగానే ఉందని మనకు సమాచారం ఉందంటే, సరే ఆయన అన్నారు కావాలంటే పొల్యూషన్ కంట్రోల్ బోర్డుతో మళ్ళీ ఇంకోసారి సర్వే చేయిస్తానని. ఆయన దానికి ఒప్పుకోలేదు ys jagan గారు. ఒప్పుకోకుండా ఆయన చెప్పిన విషయం ఏంటంటే, స్టీల్ ప్లాంట్ని మనం తరలిద్దాం అని అన్నారు. ఈయనకు అర్థం కాలేదు, స్టీల్ ప్లాంట్ తరలించడం ఏంటి అని అంటే, అప్పుడు మెల్లగా ఆయన అభిప్రాయం ys jagan గారు సుబ్రహ్మణ్యం గారికి చెప్పారు. స్టీల్ ప్లాంట్ ముప్పై మూడు వేల ఎకరాల్లో ఉంది. ఆ స్టీల్ ప్లాంట్ని వేరే దగ్గరికి మనం తరలిస్తే ఆ ముప్పై మూడు వేల ఎకరాల్లో మనం రాజధాని కట్టుకోవచ్చు అని ys jagan గారు ఆయన అభిప్రాయాన్ని సుబ్రహ్మణ్యం గారికి చెప్పారు. ఇక్కడ ప్రధానంగా మనం ఇంతకు ముందు నేను చెప్పుకున్న విషయాలను ఒకటి మీరు ఆలోచిస్తే, తన వ్యక్తిగత అవసరం కోసం ముప్పై మూడు వేల ఎకరాల్ని అన్ని కుటుంబాలని ఖాళీ చేయించి ఒక స్టీల్ ప్లాంట్ని వేరే దగ్గరికి తరలించి అక్కడ రాజధాని పెట్టాలి అని అనుకున్న ఆయన తెలివితేటలు, ఆయన మైండ్ సెట్ గురించి మనందరం ఒకసారి ఆలోచించాలి. అలాగే అది కేంద్రం స్థలాలు, కేంద్రానికి సంబంధించిన స్టీల్ ప్లాంట్ అంటే దాన్ని ఎలా కట్టాలి ఎలా అనేది తర్వాత చూసుకుంటారు ఆయన, ఆయనకు అవసరం లేదు. ఆయన పట్టుదల అక్కడ ముప్పై మూడు వేల ఎకరాల్లో రాజధాని రావాలి, సింపుల్. మీరు ఎవరు చేస్తారు ఎలా చేస్తారో ఆయనకు అవసరం లేదు. అలాగే ఇది పాసిబుల్లా కాదా అని తెలివితేటలతో ఆలోచించే ఇంట్రెస్ట్ కానీ టైం కానీ ఆయన దగ్గర ఉండదు. ఇది విన్న తర్వాత నా అభిప్రాయం, నేను నూటికి రెండు వందల శాతం అది కరెక్ట్ అనే విషయం నాకు ఇంకొకసారి చాలా క్లియర్గా అర్థమైంది. అందుకనేమో బహుశా ఆయన ఏబి వెంకటేశ్వరరావు గారు లాంటి ఒక retired police officer Jagan never again అని ప్రచారం చేస్తూ తిరుగుతున్నారు. సో that Andhra రాష్ట్రం మరలా దివాలా తీయకుండా బాగుపడే రోజుల కోసం చూడాలని. మనం మనకు బుర్రుంటే మన వంతు సపోర్ట్ మనం చేద్దాం. మీరు నా అభిప్రాయం ఏకీపిస్తే సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you.